ఒక చిన్న మాట చెప్తున్నానా, అర్థం చేసుకోండి. ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని అని ఎట్లా ఎగబడి ఎగబడి పోతున్నారే. అసలు అంతలా ఎగబడి ఎగబడి ఎక్కితే కనీసం ఇంజన్ అన్నా స్టార్ట్ అవ్వాలి, బస్ అన్నా స్టార్ట్ కావాలి కదా. అంతలా సపోర్ట్ లేకుండా అంతలా ఎక్కేస్తున్నారే. అంత కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు వెనకంగా బస్సు వెనకాల ఎక్కటము, అసలు గుంపులు గుంపులుగా అంత ఎక్కిపోవడము, బస్సు సడన్గా బ్రేక్ వేస్తే పోయి ఎక్కడ పడతారో, ఏమన్నా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ, ఎవరిది బాధ్యత, ఎవరికి కడుపు కోత, ఒక్కసారి ఆలోచించండి అన్న. అంతలా అసలు ఎన్ ఎంత ఫ్రీ అయినా కానీ ఇంతలా చేయడం అవసరమా అసలు? కొంతమంది సరదాల కోసం తిరిగే వాళ్ళే అయితే ఇట్లా ఒకరిని చూసి ఒకరిని చూసి ఒకరిని చూసి ఒకరు నేర్చుకొని ఇట్లా ఫ్రీ బస్ అని ఎగబడితే జాబులకు వెళ్ళే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు, హాస్టల్కి వెళ్ళే వాళ్ళు, వాళ్ళు కరెక్ట్ టైంకి వాళ్ళ గమ్యానికి ఎలా చేరుకోగలరు చెప్పండి? ఆ బస్సు మిస్ అయితే వాళ్ళ బాధ, వాళ్ళ రోదన ఎలా ఉంటుందో చెప్పండి. ఒక్కసారి ఆలోచించండి. మీరు ఒక కొంతమంది రీల్స్ చేసేవాళ్ళు ఆలోచించి చేయండి అమ్మ. కొంతమందికి లేని ఆలోచన కూడా మీరు కలగజేస్తున్నారు. నాకు ఫ్రీ బస్సేగా, అక్కడికి పోయి వస్తా, ఇక్కడ పోయి వస్తా, ఆడ తిరిగి వస్తా, ఈడ తిరిగి వస్తా. మీరు చేసే పనుల వల్ల కొంతమందికి ఎంత ఇబ్బంది అవుతారో, ఎంత స్ట్రగుల్, ఎంత సఫర్ అవుతారో ఆలోచించండి. ఓకేనా ఫ్రెండ్స్?